పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి వెల్లడించారు. అధిష్టానం ఆదేశిస్తే తన కుటుంబం నుంచి అభ్యర్థిని నిలబెడతానని తెలిపారు. ఎంత కష్టమైనా పోటీ చేసి గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మేము రాజకీయాల్లో మేము ఎంత రిస్క్ తీసుకునేదానికైనా ఆ తర్వాత మేము వెనుకాడడం లేదు. ఎందుకంటే అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మా ఊర్లో మేము సర్పంచ్ కూడా కంటెస్ట్ చేసి గెలిచినాం రాజకీయాల్లో. కాబట్టి మేము పోటీ చేసేదానికి సిద్ధము. ఇందాక అధ్యక్షుల వారు చెప్పినట్లు మా కుటుంబ సభ్యులు అన్నారు, కుటుంబ సభ్యులు కాదు, సొంతం నా భార్యను కానీ తర్వాత నా తమ్ముని కానీ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మీరు కంటెస్ట్ చేయాలని మేము తప్పకుండా అన్నిటికీ ప్రిపేర్ అయి ఉన్నాము. మేము తప్పకుండా పోటీకైతే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. అయితే మా అధిష్టానం ఏమి సూచన చేస్తుందో, ఏం డైరెక్షన్ ఇస్తుందో దాన్ని అయితే మాత్రం తప్పకుండా మేము పాటించాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మాకు ఆమోదయోగ్యమే. అయితే ఇక్కడ స్థానిక పరిస్థితులు కూడా మేము పులివెందుల ప్రజలు, పులివెందుల మండల నాయకులు అందరితో చర్చించి నేను వాళ్ళ ఆమోదంతో మా కుటుంబ సభ్యులను మా పోటీకి పెట్టేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తూ ఉన్నాను.